హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జిలేబీ ఫిష్ ఫ్రై తయారు చేసే విధానం. ముందుగా కడిగిన జిలేబీ ఫిష్ ఫ్రైస్ని ఈ విధంగా ఘాట్లు పెట్టి తీసుకోవాలండి. దీనికి కావాల్సిన మసాలా ఫిష్ మసాలా, కారం, పసుపు, కార్న్ఫ్లవర్, సాల్ట్, లెమన్, తగినంత నీరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. మసాలా బాగా రెడీ అయిపోతుంది. రెడీ అయిన మసాలాను ఫిషెస్కి ఈ విధంగా పట్టించాలండి. బాగా ఫిషెస్కి బాగా దట్టించేటట్లు చూసుకోవాలి. ఫ్రెండ్స్, వీటిని కొద్దిసేపు పక్కన తీసి పెట్టుకోవాలండి. మసాలా బాగా పడుతుంది. పట్టిన తర్వాత ఒక ప్యాన్లో నూనె పోసుకొని వేడైన తర్వాత ఫిషెస్ని రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. రెండు ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా కాల్చుకోవాలి. ఫిషెస్ కొంచెం కొద్దిగా పెద్దగా ఉండడం వల్ల మేము వేరే కడాయిలో కూడా కాల్చుకున్నాం. ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడు లెమన్, కుకుంబర్, ఆనియన్తో తింటే నా సామిరంగా అంతే, అలా ఉంటుంది తింటే. Okay, thank you.